అగ్రజుడు గజాననుడు ఉండగా గణాధిపత్యం నీ కళాయం అంటావు ఏ నారదా అవునవును అలా ఇవ్వడం ధర్మ సమ్మతం కాదు పదవి ఇవ్వవలసింది అర్హత కాదు అవునవును అంటే గజానకి అర్హత లేదంటారా నారాయణ నారాయణ గణాధిపత్యం కోసం కలహం ఎందుకు కావాలంటే ఆ పదవి నీవే పరిగ్రహించు ప్రానంగా పరిగ్రహించవలసిన అగత్యం మాకు లేదు ఎవరు సమర్థులు నిర్ణయించి ఇమ్మంటున్నాం అయితే పెద్దల నిర్ణయానికి కట్టుబడి ఉంటావా అవశ్యం మేము పెట్టే పరీక్షకు మీరిద్దరూ సిద్ధమేనా ఓ అయితే మరి మీలో ఎవరు ముమ్మారు విశ్వ ప్రదక్షిణం చేసి ముందుగా వస్తారు వారే గణాధిపత్యానికి అర్థం అగ్రజ విలావుగా పంట సూత్రం ముందెవరొస్తారు మీలో ఎవరు ముమ్మారు విశ్వ ప్రదక్షిణం చేసి ముందుగా వస్తారు ఎందుకమ్మా ఇలాంటి పరీక్ష పెట్టావు కుమార్న వల నాకు తగిన వాహనమూ లేదు అతనికి ఉన్నంత శరీర లాఘవమూ లేదు మరి విశ్వ ప్రదక్షిణం ఎలా చేయమంటావమ్మా అమ్మా నీ ఆంతర్యం అర్థమైందమ్మా పితృదేవోభవ నారాయణ నారాయణ ఏం గయ్యాను అందం అనగానే తల్లిదండ్రులకు పాదాభివంతనమైనా చేయకుండా కుమారుడు పరుగులు పెట్టినాడే నువ్వు ఇంకనూ ఇచ్చటనే ఉంటే ఎలాగయ్యా అంబికా చూసిన ఆంతర్యం అతి నిఘోడమైనది సర్వాంతర్యామి అయిన మీకు తెలియని ఆంతర్యమా తెచ్చిన విధంగా తమ్ముని కంటే ముందుగా ముమ్మారు విశ్వప్రదక్షిణ గావించాను నారాయణ నారాయణ ఇక్కడే మా కనుల ముందే ఉన్నావు విశ్వాన్ని ఎప్పుడు ఎలా చుట్టి వచ్చావయ్యా నారదుని సందేహం లోక సందేహం నీ సమాధానం వినాలని మాకు కుతూహలంగా ఉంది పెద్దలు ధర్మశాస్త్రజ్ఞులు నీకు తెలియనిదేమున్నది అయినా వినండి కోటి నదులందు మునిగిన మేటి ఫలము భూమి మారు చుట్టిన పుణ్య ఫలము అగ్రజ వీరుడనని అహంకరించిన నాకు కళ్ళు తెరిపించి తత్వం బోధపరిచావు నీవు నాకు గురుతుల్యుడవు ఈనాటి నుండి నీకు కుమార గురు అనే పేరు సార్థకమవుతుంది కుమారా ఆ పనికి మారిన దేవతలందరూ చేరి గజానకి పట్టం కట్టారట అన్ని లోకాలను కాపాడుతాననిచ్చారట అప్పుడే అన్ని చోట్ల ఆ గణపతికి ఆలయను కట్టించి పూజలు చేస్తున్నారట అతనికి ఇస్తున్నారట ఉండ్రాళ్ళు పొట్ట పొట్టనిట పెట్టి మరి ఆ ఎంత కాలం నిలుస్తుందో మేము చూస్తాం ఆ గణపతి వ్యర్థుడని అసమర్థుడని నిలుపిస్తాం సురగనుడోలం పురుష ఆ గణపతి వచ్చి ఎలా కాపాడుతాడో ఇచ్చిన మాట కట్టిన పట్టం ఎలా నిలబెట్టుకుంటాడో చూస్తాం ఇది మా ఆంతరంగిక సమావేశం అతివలు రాకూడదని తెలియదా రావాల్సి వచ్చింది రాబోయే అనర్థాన్ని నివారించడం అర్థంగా నా ధర్మం కాదా ప్రభు నా మానవి వినాయకుల వారితో వైరం పెట్టుకోకండి అది మనకు శ్రేత్తరం కాదు ప్రభు అర్థిస్తున్నావా దైవ బల ముందు ఏ శక్తులు పనిచేయవని గుర్తు చేస్తున్నారు స్వామి శివ కుటుంబంతో శత్రుత్వం మానుకోండి అసంభవం ఈ వైరం మా వ్యక్తిగతమైన ఇది మా దానవకుల ప్రతిష్టకు అసుర జాతి చరిత్రకు సంబంధించిన సమస్య ఇది నా పసుపు కుంకుమలకు నా సౌభాగ్యానికి సంబంధించిన సమస్య పవిత్రమైన నా మాంగల్యాన్ని నిలబెట్టుకోవడానికి నా పతిదేవుని రక్షించుకోవడానికి నా ప్రాణాలైనా అర్పిస్తాను మీ పాలన వేడుకుంటున్నాను మీ ప్రయత్నాన్ని విరమించుకోండి ప్రభుత్వ మా ప్రయత్నానికి మా ఆగ్రహానికి నేను రాలే అభ్యర్థన మన్నించరా మీ ఇల్లాలి కోరిక తీర్చరా ఈ విషయం తప్ప ఇంకేది కోరుకున్నా తీరు ఎత్తి పరిస్థితిలోని బలవంతంగా ఏ స్త్రీశీలాన్ని అపహరించదని వాగ్దానం చేయండి నీ కోరిక మన్నిస్తున్నా స్త్రీ వైనందుకు జన పక్షపాతం బాగా చూపించుకున్నారు పక్షపాతం చరిత్ర చెప్పిన గుణపాఠం గతంలో దానవ వీరులందరూ పరసతులను ఆశించే పతనమయ్యారు నా స్వామికి నా రాకుండా మీ స్వామిని ఎవ్వరూ ఏమీ చేయలేరు ప్రియం ఈ మూషికాసురుడు అజేయుడు కోటి చంద్రులు ఒక్కసారే ఈ కులంలో ఉదయించారే అహో సందేహ మీరు కాంతల గంధర్వ ఆ ఎవరైతేనేమి పడుసుతనం పరవళ్ళు తొక్కుతున్న పడతీ మణులు మాంగళధరణి కానివ్వండి అదేమిటి ప్రభు విఘ్నేశ్వరు కాకుండా విఘ్నేశ్వరుడు లేదు పూజ లేదు అవన్నీ తర్వాత ఆ మూసిపుడు వచ్చి పడితే సర్వనాశనం అవుతుంది ముందు ఆ భూరుములు వేయించండి అలాగే ఇప్పుడే అయ్యో చివరకు నేను భయపడ్డంతా జరిగింది విఘ్నేశ్వరిని పూజ చేయనందు ఈ విఘాతం సంభవించింది స్వామి వైశాలి ఇప్పటికైనా మా శక్తి నీకు తెలిసినదా మనసు చేసినా సరే ఈ వైశాలి నీకు దక్కదు వైశాలి మనువు జరిగినా జరుక్కున్నా తను ఉన్నంత వరకు తరుణి తన మనసు ఒక్కరికే ఇస్తుంది నా హృదయం ఏనాడో మణిమంతునికి అంకితమయ్యింది ప్రేమించిన పరతి పరువు కాపాడలేని ఆ ఫీరువా నీ బ్రీడు వాని చేతనే నీ మనసు ఒప్పించి నిన్ను నా చెంతకు రప్పించుకుంటాను చూడు మరి ప్రభు ఆ మూషికాసురుని ఆగడాలు మితిమిరిపోతున్నాయి పీటల మీద పెళ్లి చెడగొట్టి నా కుమార్తెను చెడబట్టాడు నా అల్లుడు మణిమంతుని మతిప్రష్ఠుడు చేశాడు ప్రభు వనా మా అపరాధము క్షమించు స్వామి క్షమించు నన్నీ దుర్మార్గుని చెర నుండి విడిపించు స్వామి విడుదలైన వెంటనే నీ వ్రతం చేసుకుంటాము నిన్ను మా కుల దేవతగా జీవితాంతం కొలుచుకుంటాం స్వామి కొలుచుకుంటాము ఎవర్ని నందీశ్వరుల హెటూల ఆ శ్మశాన సంచారిని ఎక్కించుకు తిరిగే నందీశ్వరుడు అట నందీశ్వరుడు విలములలో తలదాచుకునే ఎలుకలకు ఎద్దుల ఘనత ఏమి తెలుస్తుంది రాయబారికింత వాచాల రాగానే ప్రభుల వారికి అభివారం చేయాలి అని తెలియదా దూతగా వచ్చిన వారికి ఉచితాతం ఇవ్వాలని మీకు తెలియదా ఎద్దులకు ఆసనం వేసే ఆచారం మాకు లేదు ఎరుకలకు నమస్కరించే అలవాటు మాకు లేదు మంది దూతలు శిక్షణ సురాదని ఉపేక్షిస్తుంటే కోతలు మితిమీరుతున్నాయి వచ్చిన పని మనం చేసుకునే వచ్చిన పనులే పెట్టి అయితే మా గణేషుడు అంత హెచ్చరిక వినండి ఓయి మనగర్వ మరంధ్రకార మూసి కాసురా నీ దురాగతములు మితిమీరిపోయినది ఉన్న దేవతలను దేవకాంతలను వైశాలి మణిమంతులను విడుదల చేసి మాకు శరణాగతము లేదా ఎంత కండకావరము ఎంత దురహంకారము ఆ అపార బల సంపన్నులమైన మాకు హెచ్చరిక పంపుతాడా మమ్మల్ని జయిస్తానని ప్రగల్భాలు పలుకుతాడా గజతండ మండితుడు

mm huh? తక్షణమే ఆ రక్కసునిపై రణము ప్రకటించి ఆజ్ఞ ఇవ్వండి ఇప్పుడే శివగణాలతో పోయి వాని పాదాలకు సమర్పిస్తాను తమ్ముడు ఆ వరగర్వితుణ్ణి మేమే వధించవలి వాడు చేతనే హతము కావాలి గణాధీశ్వర తమ ఆశ్చర్యంలో మూషణతో రణము చేయుడు సుర గరుడ యక్ష కిన్నర కింపృషాదు తమ తమ సైన్యులతో సిద్ధుముగా ఉన్నారు ప్రభు భృంగేశ్వర నేరము చేసిన వాడు మూషకుడు అతడే దండను అనుభవించవలేను రక్తపాతము జనక్షయము మేము అంగీకరించము ఈ రణమున మేము ఉభయలమే బలాబలములు తెలుసుకోవలేను వైశాలి నవ్వుల పాలైన జీవితానికి నవ్వులు ఒకటే తక్కువ వైశాలి మూషిగులు వల నీవులు మోసపోయావు నన్ను ఉన్మాదిగానే భ్రమించాం నా నటనను అర్థం చేసుకోలేకపోయావు నటనా అవులు వైశాలి మూషికుడు మహాశక్తివంతుడు వారిని ఎదిరించి బయటపడట చాలా కష్టం అందుకే మతి తెలించి వానికి లొంగిపోయిన వారి వల్లే నమ్మించాను నాపై నమ్మకం కలిగించాను అనుబంధం సాక్షిగా చెప్తున్నాను నేను చెబుతున్నదంతా నిజమే నీకు దూరంగా ఉండలేక నీ వియోగం భరించలేక నా మనసు దాచుకోలేక నిజం బయట పెట్టాను ఇందులో నిరాపరాధం ఏమీ లేదు ఆనాడు వినాయకుని పూజ చేయకే మనకి అనర్థాలు ఈ ఈనాటికి ఆ స్వామి దయవల్లని మనం ఇలా కలుసుకునే అవకాశం కలిగింది త్వరగా ఇక్కడి నుంచి తప్పించుకునే ఉపాయం ఆలోచించు ప్రియాని ఈ మూర్షి కానీ తప్పించుకోవడమా మమ్మల్ని మోసగించడమా ఎవరికి సాధ్యము కాదు ఎంత వంచనా ఎంత మోసం వైశాలి ఇప్పుడేమంటావు నీ అంతట నీవే మా కవుల్లో చిగ్గుకొంటివి ఏతులా ఏమనవు నీ మతి శ్రమించిన కాదురా ఇప్పుడు నీ మతి చెలించబోతున్నది ఎత్తులు వేయుట నీ సొత్తు కాదురా మరి వైశాలి తన పేణితో కలిసి ఈ పాటికి గంధర్వలోకం చేరి ఉంటుంది మా నగరంలో ప్రవేశించి మమ్మల్ని మోసం చేస్తావా ఇప్పుడు నేను బంధిస్తా నీ తరం కాదు నేను తలుచుకుంటే నేను నీ క్షణంలోనే మట్టు పెట్టగలను కానీ నిన్ను ఇలా ఒంటరిగా చాటుగా చంపటం మా అభిమతం కాదు ధర్మయుద్ధంలోనే పైమారుస్తాం రణరంగంలోనే కలుస్తాం తరుణం మించిపోలేదు మీ నిర్ణయం మార్చుకుని యుద్ధ ప్రయత్నాన్ని విరమించుకోండి కరుణా సముద్రుడైన ఆ గజాననుడు తప్పకుండా మిమ్మల్ని మిత్రుడిగా స్వీకరిస్తాడు ఒక వీర పత్తిని పలుకవలసిన పలుకులాయి కత్తి కలపవలసిన శత్రువుతో మిత్రత్వం నడపటమా వీరునిలా కథన రంగంలో పలాబలాలు తెలుసుకోవాల్సిన తరుణంలో ఈ మూషికని కంఠంలో ప్రాణం ఉండగా అది ఒక్కనాటికి తరగ ఈ యుద్ధం తపయం వద లోకంలోని శక్తులన్నీ ఏకమై మాతో యుద్ధానికి సిద్ధమైనాయి మా వంటి వీరునికి ఇంతటి మహదావకాశం మరెప్పుడు లభిస్తుంది జయాపజయాలు ఎవరివైనా ఈ మూషికాసురుని పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది స్వామి అన్ని లోకాలను పాలించే ఆది దంపతుల కుమారునితో అకారణ వైరం తెచ్చుకున్నారనే అపఖ్యాతి వస్తుంది లోక సంక్షోభం జరుగుతుంది ప్రభు నా మాంగల్యానికి పరీక్ష పెట్టకండి మీ పట్టుదల విడిచిపెట్టండి నా ఆవేదన క్రహించండి నా మొర ఆలకించండి నీ మొరల ఆలకించడానికి నీ కన్నీళ్లు తొడవడానికి ఉందిగా నువ్వు నమ్ముకున్న ఆ రాతి బొమ్మ నీ వేదనలు రోదనలు ఆ బొమ్మతోనే విన్నవించుకో చేతనైతే చిరునవ్వుతో మీరు ఆదేశించినట్లు ఆ అమ్మతోనే మొరుపెట్టుకుంటాను పాటల్లే అందరినీ రక్షిస్తుంది నా మాందర్యాన్ని తప్పక కాపాడుతుంది ఆ నమ్మకు నాకు పరిపూర్ణంగా ఉంది స్వామి ఆగండి ఏమి ఈ అరివీరుల రక్తంతో తిలకం దిద్దుకోవలసిన మాకు ఈ తిలకం ఎందులకు అఖండ విజయ జ్యోతిని దర్శించవలసిన మాకు ఈ ఆరిపోయే ఎందుకు శతకోటి మత్యాల శక్తిని ఉ ఇచ్చే నీ నా సంతృప్తి కోసం కావాలి కండి ప్రభు సరి కాదు అపరాజిత ఆదిశక్తి అయిన రాజరాజేశ్వరి సర్వదా మీకు రక్షగా ఉంటుంది అసురకుల సార్వభౌములకు అభివాదాలు ఎటులా ఇటులా నిర్భయముగా పోరవలసిన తరుణమున దుర్భలును వరే అభివాదములు పలుకుతూ అంజలి ఘటించుతుంటివా జన హృదయ విచ్ఛేదకమకు మా భీకరాకుంటుని కానీ నమో దానవ కులాచార్య సకల కళాభౌరేయ భార్గవ గోత్రోద్భవ భృగునందన ఓహో మూషిక తారవద్దవులా ఏమి ఆకస్మిక ఆగమనము త్రికాళ జ్ఞానులు తమకు తెలియని దేవునది గురుదేవ ముగ్గోటి దేవతలు ఒక్కటై తమ తమ శక్తులను వినాయకుడికి ధారపోసి వాణిని మాపై పోరున పురుకొల్పినారు అటులన సకల శక్తి సంపన్నుడవు సమరము సాగించు అందులకు మీ దీవన కావాలి ఎన్నాళ్లకు ఈ శుక్రాచార్యుడు గుర్తుకు వచ్చగా అందుకు మా దీవెనలు కావలసి వచ్చనా నిష్ఠురబ్లకు ఇది సమయము కాదు గురుదేవు ఈ సమరము మా ఒక్కరికే సంబంధించినది కాదు అసురకుల జాతికే ఇది పరీక్ష మీ శిష్యులమైన మేము ఓడిపోయినా ఆ పరాకోవము మీది కాదు ఈ జ్ఞానము మీ పూర్వుల కొండిన మీ జాతికింత చేటు చేకూరున ఆది నుండి మా ఆదేశం ఉపాటించకే అసలు వీరులు ఉసురును కోల్పోయింది నిజమే కాని మేము మీకు సర్వథా విధేయులం గురువాక్య పాలనా పరతంతులం గురుదేవ ఈ సమరానికి మీరే ఆధ్వర్యమహించి సర్వశక్తులు మాకు ప్రసాదించి విజయమును కలిగించి హరిహర బ్రహ్మాదుల కన్నా శుక్రాచార్యులే అధికులని నిరూపించు నీకు మా పైగల విశ్వాసానికి సంతసించి నీచే నీకే విశ్వయాగము చేయించి నీ పూర్వులకు ప్రసాదించిన శక్తులతో పాటు అభేద్యములైన శస్త్రాస్త్రములను నీకు సంప్రాప్తింపజేస్తాం ధన్యోస్మి స్వామి ధన్యోస్ ಓಂ ಮಹಿಷಾಸುರೈ ನಮಃ ಓಂ ಚಂಡಮುಂಡಾುರ ಸಂಸೇವಿ ನಮಃ ಓಂ ವೈರಿಬಲ ವಿತರ ಸ್ವಾಹ ರೀಜಾ ನಮಃ পাৰণয় oh, ి నీకు సంప్రాప్తించిన శక్తులతో సమధిక తేజవ విరాజితుడమై సమరం సాగించి కన్యూను స్వామి కన్యూ గురుదేవ తమ ఆశీర్వాద బలమున ఆ గజాలను తృటిలో నిర్దించి అసలు జాతికే విందు చేస్తదా విజయ పరమేశ్వరి రాజరాజేశ్వరి కరుణాసాగరి అజ్ఞానంతో నా భర్త వినాయకుల వారిపై యుద్ధానికి వెళ్ళినారు శివ కుటుంబంతో వైరం వినాశకరమని జయప్రదం కాదని ఎంత వాదించినా ఎంత వారించినా వినలేదు నీ శరణాలే శరణమని నమ్మి నా భవిష్యత్తును నీ అనుగ్రహానికే వదిలిపెట్టాను